హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగా సపోర్ట్గా ఉంటుందండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చింది మన టెర్రస్ మీదకి వచ్చామండి. మనం డ్రాగన్ ఫ్రూట్ ఎట్టి మొక్క 2 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గరగా, మనకు ఇప్పుడు ఫలాలు వస్తుంది. అదే ఈరోజు వీడియో చూసేద్దామా రండి. అదిగో చూడండి కాయలు, నిజంగా ఇదిగోండి, నిజంగా చాలా ఆనందం వేసుకొచ్చింది నాకైతేని వీటిని చూసి. అంటే మనం సొంతంగా పండించుకుంటున్నాం కదా, చూసారా? దీనికి ఒక్క మొక్కకి 2 పళ్ళు డ్రాగన్ ఫ్రూట్ ఇవి. ఇదిగో రెండేసి రెండేసి, ఇదిగో ఇది సింగల్. ఇదిగోండి మొత్తం ఈ సైజు చూసారా ఎంత పెద్ద సైజు, చాలా పెద్దగా వచ్చింది. ఒకటే వచ్చింది, అంతుమూల ఇది పెద్ద సైజు వచ్చింది. ఇది కూడా పెద్దదే మనకి, చూసారా? ఇదిగో ఇప్పుడు చిన్ని వస్తున్నాయి చూడండి, ఏ డ్రాగన్ ఫ్రూట్ చిన్న మొక్కలు. ఇదిగో ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి. ముళ్ళులు గుచ్చిపోతాయి దీనికి, మనకు గుచ్చుకున్నాయంటే చాలా బాధ వస్తాయి. ఇది అంటే ఇది అయినప్పుడు నెక్స్ట్ ఇది దిగుతుంది అన్నమాట డ్రాగన్ ఫ్రూట్. ఇప్పుడు కోద్దామండి, కోస్తాము. నిజంగా మనకి సొంతంగా పండించుకుంటంలో ఉన్న ఆనందం మరి దేంట్లో కూడా ఉండదండి. ఇదిగో హార్వెస్ట్ చేసేసాం దీన్ని, చూసారా ఎంత ఉందో. నాకు చాలా బాగా నచ్చింది నిజంగా. ఎక్కడో బయట కొనుక్కుని తింటాం ఇన్ని రోజులు, కానీ ఇప్పుడు మన టెర్రస్ మీదే మనం పండిస్తున్నాం కాబట్టి ఆనందం. ఇది చెప్పలేని మాటల్లో కాదు, నిజంగా అంత ఆనందం వస్తుంది. నెక్స్ట్ ఇవి ఇదిగోండి, ఇలాగ మనం ఇలా తిప్పితే ఫ్రూట్ అన్నది మనకి చక్కగా వచ్చేస్తుంది. అది వచ్చేస్తారు చేతిలోకి ఇవి. నెక్స్ట్ ఇదిగో ఇది కూడా, ఇవి కూడా కోసేసుకుందాం. ఇదిగోండి, మీకు ఏంటంటే ఇప్పుడు డ్రాగన్ ఫస్ట్ నుంచి కూడా మనకి ఎలా వచ్చిందన్నది మొత్తం వీడియోలో డీటెయిల్గా ఉంటుందండి. మనకి ఎలాగ చిన్నప్పటి నుంచి కూడా డ్రాగన్ ఫ్రూట్ ఎలా తయారయ్యిందన్నది చెట్టు నుండి మొత్తం వీడియో చూపిస్తాను. అలాగే ఇదిగో ఇంకోటి ఉన్నది, అన్నిట్లో ఈ రెండే పెద్దవి కాసినాయి మనకి. ఇదిగో ఈ రెండు ప్లేట్ నిండిపోతాయన్నమాట. సరే, ఇదిగోండి పూత చూడండి, మనకి ఎల్లో కింద ఉన్నది ఫ్లవర్స్ అన్నది ఇవి కింద వరకు కూడా ఉన్నాయి మనకి ఫ్లవర్స్. ఆ పూత నుంచి మనకి ఇదిగో చూడండి బీరకాయ ఎలా వస్తుందో. నెక్స్ట్ ఏమో ఇదిగో పువ్వు అన్నది వెళ్ళిపోయింది, మనకు బీరకాయ తయారవుతుంది పిండి. ఇంకో ఇది ఉంది, ఇదిగో బీరకాయలు వస్తున్నాయి. అవి తర్వాత చూపిస్తాను మీకు అయిన తర్వాత. ఇదిగోండి ఈ ఫ్రూట్ వల్ల అండి మనకు అనేక లాభాలు ఉంటాయి. అంటే డయాబెటిస్ కూడా కంట్రోల్ అవుతుంది. అలాగే ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి కదా, ఈ ఫ్రూట్ తింటే ప్లేట్లెట్స్ కూడా పెరుగుతాయి. ఫ్రూట్ వల్ల చాలా ఆరోగ్యమైన ఫ్రూట్ ఇది. మనం ఇంట్లో పెంచుకుంటాం వల్ల చాలా మంచిది. దీన్ని కోసేద్దామా? ఇది ఏ కలర్ అంటారు, వైట్ అంటారా, పింక్ అంటారా? నాకైతే తెలియదు, కానీ మీరు గెస్ చేసి నాకు కామెంట్ పెట్టండి. ఇప్పుడు కోద్దాం దీన్ని. ఈ ఫ్రూట్ తీసుకుని ప్లేట్ తీసుకుని, నేనైతే లోన ఏం కలర్ అని చాలా టెన్షన్గా ఉంది. వైటా రెడ్ పింక్ అని, పింక్ అండ్ అబ్బా కలర్ చూసారండి, నిజంగానే మతిపోతుంది. చూసారా కలర్ చూసారండి, పింక్, ఫుల్ పింక్. అంటే ఇది ఆర్గానిక్గా పండించాము, ఏవి కూడా మనం వేయలేదు. మనం డ్రాగన్ ఫ్రూట్ అన్నది ఫస్ట్ టైం అండి పండిస్తాం. దీంట్లో మనం ఏమి కూడా కెమికల్ అన్నది ఏమీ లేదు, మనం సొంతంగా పండించింది. అంటే ఇన్ని రోజులు అయితే బయట కొన్నాం, కానీ ఇప్పుడు టెర్రస్ మీద పండడం మాకు చాలా సంతోషం, ఆనందం కూడా వేస్తుంది. ఇదిగోండి మనం అంటుపండు ఎలా కొలుసుకుంటాం చూడండి, సేమ్ చూసారా. ఇదిగో ఈ కలర్ని చూస్తుంటే చాలా బాగుంది. స్వీట్ కూడా చాలా స్వీట్గా ఉన్నదండి, చెప్పదాని వల్ల లేదు. పింక్ ఒకటేమో బాగా అయిపోయింది పండు. గింజలు కూడా చూడండి, మనకి బ్లాక్ గింజలు మొత్తం పండు అంతా కూడా ఉన్నాయి. బాగుందండి. ఈ పండించుకుని మనం తినటంలో అదొక ఆనందం అండి. బయట నుంచి తెచ్చి కోసుకుంటే తింటే ఇంత ఆనందం రాదు మనకి. ఏంటంటే మనం పండు పండించుకుని తినటం వల్ల ఇంత ఆనందం. నాకైతే చాలా ఆనందం వేసి వచ్చింది. అందరికీ బాయ్ అండి.